అండి అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి బటర్ చికెన్ ఇంకా విత్ చపాతీ అనేది చాలా టేస్ట్గా చేస్తూ పెడతాను. చపాతీ కూడా చాలా స్మూత్గా వచ్చేలా చేస్తూ పెడతాను. ఒక హాఫ్ కిలో వరకు అయితే చికెన్ తీసుకున్నానండి నేను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు టీ స్పూన్ వరకు అయితే వేయించుకున్న జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు అయితే పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే సాల్టు, నిమ్మకాయలు ఒక హాఫ్ పార్ట్ అయితే నేను రసం అయితే తీసుకుని వేసుకున్నాను. One and half spoon spoon వరకు అయితే పెరుగు వేసుకోవాలి. వేసుకుని మంచి ఒక స్పూన్ వరకు అయితే కస్తూరి మెంతి కూడా కొద్దిగా చేతిలో మ్యాష్ చేసుకుని అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ బటర్ చికెన్కి వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి కూడా వేసుకున్నానని. వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత నేను ప్లేట్ పెట్టేసుకొని, మనకు వీలుంటే బటర్ చికెన్కి హాఫ్ అన్ అవర్ నుంచి, అంటే టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టుకోండి. టైం ఉంటే టూ అవర్స్ కానివ్వండి, వన్ అండ్ హాఫ్ అవర్ కానివ్వండి, అట్లా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మారినేట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఒక కప్పు వరకు అయితే టొమాటోస్, ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు అయితే మిరపకాయలు, ఓ పెద్దపాటి రెండు ఉల్లిపాయలు తీసుకున్న తీసుకుంటున్నానండి. నేను మొత్తం వచ్చేసి వీటికి బటర్ యూజ్ చేస్తున్నానండి. మిల్క్ మిస్ట్ అంటారు కదా, ఆ బటర్ అయితే నాలుగు ఇలాచీలు, ఐదు ఆరు లవంగాలు, కొన్ని మిరియాలు, ఒక బిర్యానీ ఆకు, కొన్ని జీడిపప్పులు అండి ఒక పన్నెండు వరకు అయితే తీసుకున్నాను. బటర్ అనేది వేడైన తర్వాత ఇలాచీలు, జీడిపప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ టొమాటోస్ కానివ్వండి, ఆనియన్స్ కానివ్వండి, ఇంకా మిరపకాయలు కానివ్వండి, మంచిగా బటర్లో వేయించుకోవాలి. స్మూత్గా అయిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని స్మూత్గా మసాలా అనేది మసాలాలు అనేది ఉడికించుకోవాలి. ఈ బటర్ చికెన్ అనేది ప్రత్యేకమైన టేస్ట్ ఉంటుందండి, ఎవరైనా చేసుకోవచ్చు. ఇట్లా బటర్తోనే మొత్తం అండి, ఏం లేదు. చికెన్ ఇలా చేస్తాము, కొద్దిగా కొద్దిగా టైం పట్టిద్ది, కొద్దిగా ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది అంతే. కానీ టేస్ట్ మాత్రం అండి చాలా టేస్ట్ ఉంటుంది. బటర్ అయితే మంచి ఫ్లేవర్ కానివ్వండి, టేస్ట్ పరంగా చాలా బాగుంటుంది. నేనైతే కొద్దిగా బటర్లో ఉడికిన తర్వాత అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అల్లం అండి ఒక ఇంచు వరకు వేసుకోండి, వెల్లిపాయలు ఒక పది వరకు వేసుకోండి. నాకైతే అల్లం లేదు, నాకు పేస్ట్ ఉంది కాబట్టి అల్లం పేస్ట్ అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. కొన్ని వెల్లిపాయలు కూడా నేను ఒక ఆరు వరకు అయితే వేసుకున్నానండి. వేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలండి. దీనిలో వచ్చేసి దీనిలో వచ్చేసి స్మూత్గా ఉడికిన తర్వాత ఇది మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా చేసుకోవాలండి. మేము కొద్దిగా కారం ఎక్కువే తింటాం కాబట్టి మేమైతే నేనైతే ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు వేసుకున్నానండి ఎండుమిరపకాయలు. కారం అనేది మిరపకాయలు అనేది మీ ఆప్షనల్ అండి. నేనైతే మిక్సీ జార్లో వేసుకున్నాను. వేసుకొని పేస్ట్ అయితే చేసుకుంటానండి. మిల్క్ మిస్ట్ అంటారు కదా, నేనైతే మొత్తం వచ్చేసి హాఫ్ కిలో చికెన్ కంటే సిక్స్ అనేది వాడానండి. ప్యాకెట్స్ వచ్చేసి ఒక టూ ప్యాకెట్స్ అయితే మళ్ళీ బటర్ వేసుకుంటున్నాను. వేసుకుని ఫ్రిడ్జ్లో మారినేట్ చేసుకున్న చికెన్ అయితే అండి మనం తందూరి చికెన్ చేసుకుంటాంగా సేమ్ అలానే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు ప్యాన్ మీద చేసుకుంటే కూడా విడివిడిగా వేసుకొని ఫ్రై చేసుకుంటే కూడా చాలా బాగా వస్తుందండి. నేనైతే మూగుళ్ళనే వేసుకున్నాను. ఈ చికెన్ పీస్ పీసెస్కి వచ్చేసి అల్లం కానివ్వండి, ఈ కారం కారపొడి కానివ్వండి చాలా తక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే మనకి తందూరి చికెన్ మోడల్లో కావాలి కాబట్టి మన గ్రేవీలా వస్తుంది. అట్లా కాకోకుండా కొద్ది కొద్దిగా నేను చూపించిన విధంగా అల్లం కానివ్వండి, కారం కానివ్వండి వేసుకోండి. ఎక్కువ వేసుకోకూడదు. జీలకర్ర పొడి సరిపోతుంది. ఇప్పుడు మనం చికెన్ వేసిన తర్వాత వాటర్ వచ్చిన తర్వాత నేనైతే మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో వచ్చేసి మంట అనేది పెట్టుకుని అయితే నేను తందూరి చికెన్లా నేనైతే ఫ్రై చేసుకుంటున్నానండి. కొద్దిగా మాడినట్టు రావాలి. తందూరి చికెన్ ఎలా చేసుకుంటామో ఇంకా ప్యాన్ మీద చేసుకుంటే గ్రిల్లెడ్ ప్యాన్ కానివ్వండి, ఇంకా వేరే ప్యాన్ కానివ్వండి, ఇవన్నీ పట్టించుకున్న తర్వాత కొద్దిగా తందూరి చికెన్ మోడల్లో ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా మాడినట్టు రావాలి పీస్ వచ్చేసి. కారం కానివ్వండి, అల్లం ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి గ్రేవీ బాగా వస్తుంది, ఇట్లా సూప్లా వచ్చేస్తుంది. అట్లా వేసు వేసుకోకూడదు. నేనైతే ఒక హాఫ్ కిలో వరకు అయితే గోధుమ పిండి తీసుకున్నాను. కొద్దిగా ఆయిల్, కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ అయితే మెత్తగా పిండిని అయితే కలిపి పెట్టుకుంటున్నానండి. చపాతీ కూడా చాలా స్మూత్గా వచ్చేలా చూపెడతాను నేను. అయితే పిండిని మంచిగా కలుపుకున్న తర్వాత ప్లేట్ పెట్టుకుని పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మసాలా పట్టుకున్న బటర్లో మసాలాలో వేసుకున్న దాన్ని అయితే నేనైతే పేస్ట్ అయితే చేసుకున్నానండి. మళ్ళీ బటరు బటర్ ప్యాకెట్స్ వచ్చేసి నేను మళ్ళీ టూ తీసుకున్నానండి. తీసుకున్న ఒక మూగుళ్ళో బటర్ని వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు అండి, రెండు అంటే రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. సిమ్లో మంట ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకున్నాను. మాడుకోకుండా కలుపుకోవాలి. కలుపుకొని మసాలాల మిశ్రమాన్ని వేసుకోవాలండి. మసాలాలు మాడిపోవద్దు. మసాలాల మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఏం లేదు, ఇది దాదాపు మనకి ఆయిల్లో ఫ్రై చేసినవే. కొన్ని వాటర్ కూడా వేసుకోవాలండి. మిక్సీ జార్లోనైతే నేను కొన్ని వాటర్ వేసుకొని అయితే మూకుల్లో వేసుకుంటున్నాను. కొన్ని నీళ్ళు అంటే ఒక పావు లీటర్ వరకు అయితే నీళ్ళు పోసుకోండి. మీకు ఎంత గ్రేవీ అనేది మీరు ఎంత తింటారో అంత కొన్ని వాటర్ అయితే పోసుకోండి. నేను ఒక రెండు నిమిషాలు అట్లా అయిన తర్వాత చికెన్ అయితే వేసుకుంటున్నాను. పీస్ అనేది మనకు వచ్చేసి గట్టిగా ఉంటుందండి. మెయిన్ వచ్చేసి ఉడుకుతుంది, పీస్ అనేది గట్టిగా ఉంటుంది ఇలా ఫ్రై చేసుకుంటే. నేనైతే పీసెస్ వేసిన తర్వాత అయితే ఎక్కువసేపు అయితే ఉంచలేదండి. కొన్ని పాలమీగడ పాలమీగడ వేసుకొని నేనైతే మిక్సీ జార్లో వేసుకొని వేసుకుంటున్నానండి. వేసుకొని ఫైనల్గా అయితే కస్తూరి మెంతి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఒక హాఫ్ మినిట్ అయితే ఉంచుకున్నానండి. అయిపోయినట్టే. ఇంకా చికెన్ వేసుకున్న తర్వాత కూడా ఒక టూ టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది సరిపోతుందండి. బటర్ చికెన్ అయితే రెడీ అయినట్టయితే నేనైతే చపాతీస్ కూడా మీకు చాలా సాఫ్ట్గా వచ్చేలా చూపిస్తానండి. ఈ పద్ధతిలో చేయండి. ఎన్ని తింటున్నామో మనకు అర్థమే కాదు. ఇంకా బటరు చికెన్కి వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుందండి. ఆ టేస్ట్కి చపాతీకి అయితే ఆహా అద్భుతం అండి. ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను ఫోల్డింగ్ చూసారా చూడండి, నిలువులో చేశాను. మళ్ళీ ఒక ఫోల్డింగ్ అనేది మధ్యకు చేసి మధ్యకు చేయాలండి. చేసి కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ పెట్టండి, స్ప్రెడ్ చేయండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత కూడా చేసి ఈ కార్నర్స్ ఉంటాయి కదా, మనం అంతా ఫోల్డింగ్ తీసుకొచ్చి అక్కడ ఎండింగ్లో పెట్టిన తర్వాత వేళ్ళతో కొద్దిగా ప్రెస్ చేసి పిండిని చల్లుకొని చాలా స్మూత్గా ప్రెస్ చేయండి. చపాతీని వచ్చేసి చాలా స్మూత్గా మందం లేకోకుండా చేసుకోండి. ఏం లేదు, కొద్దిగా ఆయిల్ అయితే రౌండ్గా చేసిన తర్వాత మళ్ళీ ఫోల్డింగ్ చేసేటప్పుడు స్పూన్తో లాస్ట్లో కొద్దిగా ఇట్లా ఉండి లేనట్టుగా ఆయిల్ పట్టుకొని స్ప్రెడ్ చేయండి. చాలా అంటే చాలా స్మూత్గా వస్తాయి చపాతీలు అయితే. ఎన్ని తింటామో అర్థం కాదు, నోట్లోకి అయితే వెన్నలా వెళ్ళిపోతాయి. ఇంకా దీనికి వచ్చేసి బటర్ చికెన్ కాబట్టి వెన్నెల అసలు చికెన్ కానివ్వండి గ్రేవీ అయితే అద్భుతం. ఇంకా బటర్ చికెన్ చేస్తూ ఉంటేనైతే మంచి స్మెల్ అండి. అంటే బటర్తోనే కదా మనం చేయటంలో కూడా ఉంటుందండి. మంచిగా తందూరి ఫ్రై ఎలా చేసుకుంటామో చికెన్ని అలా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీస్ని వచ్చేసి బటర్లో అన్ని బటర్తో చేయండి ఏదైనా కానివ్వండి. ఆనియన్స్ మసాలాలు బటర్లో ఫ్రై చేసుకోవటం కానివ్వండి, అట్లా చేసుకొని చేయండి, చాలా బాగుంటుంది. ప్యాన్ మీద వేసి కాల్చేటప్పుడు కూడా చపాతీని మీడియంలో పెట్టుకోనండి, బాగా హైలో వద్దు. మీడియంలో పెట్టుకొని చపాతీని ఫ్రై చేసుకోండి, బాగా మాడకోకుండా. చూడండి ఆయిల్ అయితే ఇలా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసి ఇంకో ఫోల్డింగ్ తీసుకొచ్చి ఎండింగ్ పెట్టే ఎండింగ్కి పెట్టేసి ఫింగర్స్తో కొద్దిగా స్ప్రెడ్ చేయండి అండి ఎండింగ్ని. పిండిని అనేది రెండు వైపులా అనేది వేసుకొని వల్ల చపాతీలా స్క్వేర్ మోడల్లో స్ప్రెడ్ చేసుకోండి. కాల్చేటప్పుడు కూడా మీడియంలో పెట్టుకోండి, బాగా కాలవద్దండి. కొద్దిగా నేనైతే అట్ల కాడకైతే కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని కొద్ది కొద్దిగా పెట్టుకుంటున్నాను. ఓ పెద్ద ఇట్లా ఆయిల్ అయితే పోయట్లేదు, నేను తక్కువ తక్కువ ఆయిల్ పెట్టి స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మంచి ఫ్లఫీగా వస్తాయండి చపాతీ చపాతీస్ వచ్చేసి కూడా. అసలు ఈ అద్భుతమైన కాంబినేషన్ అండి బటర్ చికెను ఇంకా చపాతీస్ కానివ్వండి, ఇంకా నాన్స్ కానివ్వండి, అద్భుతమైన కాంబినేషను. తప్పక ట్రై చేయండి. బటర్ నా బటర్ చికెన్ అయితే అయిపోయిందండి. నేనైతే చపాతీస్ కూడా చేశాను. అసలు బటర్తో చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఇంకా మేమైతే తినే టైం అండి, తింటున్నాం. నేనైతే సర్వ్ చేసుకుంటున్నాం మేము. చాలా అద్భుతంగా ఉంటుంది, తప్పక ట్రై చేయండి. ఈ మసాలాలు బటర్లో చూడండి ఎంత చపాతీ చూడండి ఎంత బాగా వచ్చిందో, పొరలు పొరలుగా చాలా స్మూత్ అండి. హాట్ బాక్స్లో పెట్టుకున్నా కూడా మూత పెట్టుకోబాకండి. హాట్ బాక్స్లో పెట్టుకుంటే ఊరికేనే కట్ అయిపోతాయి మనం మూత పెట్టుకోవటం వల్ల. అంత సాఫ్ట్, ఇంకా సాఫ్ట్ అయిపోతుంది.